గనుక మనము కనికరింపబడి సమయోచితమైన సహాయము కొరకు కృప పొందినట్లు ధైర్యముతో కృపాసనమునొద్దకు చేరుదము. దేవుని కృప లేకపోతే ఒక క్షణమైన ఈ లోకంలో మనము బ్రతకలేము. అందుకే పౌలు, నేనేమై ఉన్నానో అది దేవుని కృప వలనే అయి ఉన్నానని అన్నాడు. మనమందరము దేవుని కృప చేతనే ఉచితముగా నీతిమంతులుగా తీర్చబడుచున్నామని పరిశుద్ధ లేఖనము బోధిస్తున్నది. ఈ కృప దేవుని దగ్గర తప్ప మరెక్కడా దొరకదు. అందుకనే యెహోవా యొద్ద కృప దొరుకునని దావీదు అన్నాడు. ఆయన సింహాసనము పేరు కృపాసనము. ఈ కృపాసనము దగ్గర మనము ప్రార్థన చేయాలి. తగిన సమయంలో ఆయన కృపను బట్టి మనము దీవించబడతాము. ఈ నూతన సంవత్సరం అంతటిలో ఆయన కృప కొరకు మనమందరము దేవుని కృపాసనము వద్ద ప్రార్థన చేసుకుందాము.